రాముడు, రావణుడు ఈ రెండు పేర్లు వినగానే మనకు ధర్మం, అధర్మం మాత్రమే గుర్తొస్తాయి. కానీ రావణుడి గురించి మనకు తెలిసింది హిందూ మహాసముద్రంలో ఓ చిన్న చుక్క మాత్రమే. అతను కేవలం రాక్షసుడు కాదు, ప్రపంచాన్ని శాసించిన మహామేధావి, అపారమైన జ్ఞాన సంపన్నుడు, పరమశివభక్తుడు. అసలు రావణుడు అంటే ఎవరు? అతని పదతలలు అహంకారానికి సంకేతమా, లేక అసాధారణమైన జ్ఞానానికి సంకేతమా? ఈరోజు లంకేశ్వరుడి అజ్ఞాత కోణాన్ని, అతని పతనం వెనుక ఉన్న భయంకరమైన సత్యాన్ని చూద్దాం. రావణుడి అసలు పేరు దశగ్రీవుడు. అతని పితామహుడు బ్రాహ్మణ దేవుడి కుమారుడైన పులస్త్య మహర్షి. అంటే రావణుడు బ్రాహ్మణ వంశానికి చెందినవాడు. శక్తి కోసం, అమరత్వం కోసం అతను మహాశివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సు ఎంత తీవ్రంగా సాగిందంటే, రావణుడు ప్రతి 1000 సంవత్సరాలకు ఒకసారి తన తలను నరికి శివుడికి ఆత్మాహుతిగా సమర్పించాడు. 9 సార్లు నరికినా శివుడు ప్రత్యక్షం కాలేదు. 10వసారి చివరి తల నరకబోయే సమయంలో భోలాశంకరుడు ప్రసన్నమై ప్రత్యక్షమయ్యాడు. అద్భుతమైన భక్తికి మెచ్చి రావణుడికి అతను కోరుకున్న 10 తలలను తిరిగి ఇచ్చాడు. అపారమైన బలం, ఏ కోరిక కోరితే అది తీర్చే వరాలను ప్రసాదించాడు. చాలామంది రావణుడి 10 తలలు అతని 10 రకాల అహంకారానికి లేదా క్రూరత్వానికి చిహ్నంగా భావిస్తారు. కానీ వేదాలు చెప్పే అసలు రహస్యం వేరు. రావణుడి 10 తలలు అపారమైన జ్ఞానానికి సంకేతాలు. రావణుడు తన తపస్సుతో, అసాధారణ మేధస్సుతో ఏకంగా 4 వేదాలను, 6 శాస్త్రాలను పూర్తిగా అధ్యయనం చేసి వాటిలో పండితుడిగా నిలిచాడు. 4 వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. ఇంకా 6 శాస్త్రాలు: సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, మీమాంస, వేదాంత. అంటే దశగ్రీవుడు అంటే కేవలం 10 తలలు ఉన్నవాడు కాదు, 10 మంది పండితులు కలిగినంత జ్ఞాన సంపద ఒక్క వ్యక్తిలో ఉన్నవాడని అర్థం. అతను అణువుల నుంచి ఆత్మ వరకు ప్రతి శాస్త్రాన్ని క్షుణ్ణంగా చదివాడు. ప్రపంచంలోని గొప్ప గ్రంథమైన శివతాండవ స్తోత్రాన్ని రాసింది కూడా రావణుడే. అంతటి జ్ఞానం, శక్తి రావణుడికి అమితమైన అహంకారాన్ని ఇచ్చాయి. నేను చదివిన వేదాలకు, శాస్త్రాలకు మించిన శక్తి ప్రపంచంలోనే లేదు. నా మేధస్సు ముందు ధర్మం, నీతి చిన్నబోతాయి అని అతను నమ్మాడు. ఆ అహంకారమే అతని అజ్ఞానంగా మారింది. తన గొప్ప మేధస్సు, తిరుగులేని శక్తి అన్నీ సీతాపహరణం అనే ఒకే ఒక్క తప్పు ముందు తుడిచిపెట్టుకుపోయాయి. అపారమైన జ్ఞానం ఉన్న ధర్మాన్ని పాటించకపోవడం వలన రావణుడి అంతఃకరణ చీకటిగా మారింది. మహాపండితుడైన రావణుడిని ఒక సాధారణ వానరసేన రాముడి నేతృత్వంలో ఓడించింది. అతని గొప్పతనమంతా మట్టిలో కలిసిపోయింది. రావణుడి అజ్ఞాతకథ మనకు ఒకే ఒక్క సత్యాన్ని చెప్తుంది. విద్య, శక్తి, మేధస్సు ఎంత ఉన్నా అహంకారాన్ని, దురాశను వదిలి నీతి ధర్మ మార్గంలో నడవకపోతే పతనం తప్పదు. మీరు రావణుడి గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే దయచేసి కామెంట్లో మీ అభిప్రాయాన్ని, ప్రశ్నలను పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి.